ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నెలలో గ్రహ గోచారాలు ముఖ్యంగా మన మనసు, భావోద్వేగాలు, కుటుంబ సంబంధాలపై ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఈ నెల ఫలితాలు ఊహలపై కాదు, వాస్తవ పరిస్థితులను ఆధారంగా తీసుకుని చెప్పబడుతున్నాయి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు బయట ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రం చాలా జరుగుతున్న నెల. మీరు బలంగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ మీ గుండె లోతుల్లో ఆలోచనలు మెల్లగా తిరుగుతూనే ఉంటాయి. ఈ నెల చంద్రుడి ప్రభావం మీపై ఎక్కువగా ఉంటుంది. చిన్న మాట, చిన్న సంఘటన కూడా లోతుగా మనసును తాకవచ్చు. గతాన్ని మళ్లీ గుర్తు చేసుకునే సందర్భాలు వస్తాయి. ఇది బలహీనత కాదు, ఇది కర్కాటక రాశి సహజ స్వభావం. పని విషయంలో ఈ నెల స్థిరంగా ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడి మాత్రం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. మీ శ్రమకు వెంటనే గుర్తింపు రాకపోయినా మీరు చేస్తున్న పని వృధా కాదు. డబ్బు విషయంలో కుటుంబ అవసరాలపై ఖర్చు పెరుగుతుంది. అందుకే ఈ నెల ప్లానింగ్ చాలా అవసరం. కర్కాటక రాశివారికి ఈ నెలలో కుటుంబమే కేంద్ర బిందువు. తల్లిదండ్రులు, పిల్లలు లేదా జీవిత భాగస్వామి విషయంలో బాధ్యత పెరుగుతుంది. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, మీ బాధని మీలోనే దాచుకుంటే అది భారంగా మారుతుంది. మౌనం కాకుండా మాటే ఈ నెలలో ఔషధం. ఆరోగ్యంగా పెద్ద సమస్యలు కనిపించవు, కానీ ఛాతీ సంబంధిత అసౌకర్యాలు, జీర్ణక్రియలో తేడాలు లేదా నిద్రలేమి రావచ్చు. ఇవన్నీ శారీరక కంటే భావోద్వేగ ఒత్తిడితోనే ఎక్కువగా సంబంధం కలిగి ఉంటాయి. ఈ నెల కర్కాటక రాశివారికి రెండు సరళమైన పరిహారాలు మరియు ఒక చిన్న మంత్రం చాలా సహాయపడతాయి. మొదటి పరిహారం, ప్రతి సోమవారం సాయంత్రం తెల్ల పువ్వుతో దీపం వెలిగించండి. ఇది చంద్రుడి శాంతిని పెంచుతుంది. రెండవ పరిహారం, మీ బాధను ఎవరో ఒకరితో పంచుకోండి. మౌనం కాదు, మాట. మంత్రం ఓం చంద్రాయ నమః. సోమవారం రోజున పదకొండు సార్లు జపించండి. కర్కాటక రాశికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నెల మొత్తం శుభ ఫలితాల శాతం డెబ్బై ఒకటి శాతం. ఈ నెల మీరు మీ భావోద్వేగాలను అర్థం చేసుకుంటే మీ నిజమైన బలం మీకే స్పష్టంగా అర్థమవుతుంది.